ఓం శ్రీ గురుభ్యో నమః. తత్వ జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఒక మంచి విషయాన్ని విచారణ చేద్దాం. దక్షిణామూర్తి గురువు యొక్క చిత్రపటాన్ని మనం చూసే ఉంటాం. దక్షిణామూర్తి వటవృక్షం కింద చిన్ముద్ర వేసుకొని మౌనంగా కూర్చొని ఉంటాడు. దక్షిణామూర్తి గురువు ముందు వృద్ధ శిష్యులు కూర్చొని ఉంటారు, మునులు వృద్ధులై ఉంటారు. ఇక్కడ ఈ చిత్రపటంలో దక్షిణామూర్తి గురువు ఏమి మనకు ప్రబోధిస్తుంది ఒక్కసారి విశ్లేషణ చేస్తే, లోతుగా భావనతో అన్వేషిస్తే, వటవృక్షం కింద కూర్చున్న దక్షిణామూర్తి మౌనంగా చిన్ముద్ర రూపకంగా కూర్చొని మౌనంగా ఉన్నాడు. ఎదురుగా శిష్యులు వృద్ధులు ఆ గురువు యొక్క ఉపదేశాన్ని వింటున్నారు. అంటే దక్షిణామూర్తి మౌనంగా ఉన్నారు, శిష్యులు ఆ బోధన వింటున్నారు. ఇక్కడ ఉంది అసలైన రహస్యం. అంటే ఇక్కడ దక్షిణామూర్తి మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానాం. ఇక్కడ దక్షిణామూర్తి గురుదేవులు మౌనంగా ఉన్నారు, మౌనంగా వ్యాఖ్యానం చేస్తున్నారు శిష్యులకి. శిష్యులు మౌనంగా ఉన్న గురువు యొక్క ఉపదేశాన్ని వింటున్నారు. ఆలోచిస్తేనే అమితానందం అవుతుంది కదా. అంటే గురోస్తు మౌన వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయ. అంటే గురువు శిష్యులకు మౌనంగా ఉపదేశం ప్రబోధం చేస్తున్నా, అంటే బోధ చేస్తుంటే జ్ఞానాన్ని ఇస్తున్నాడు. శిష్యులు అడుగుతుంటే గురువు మౌనంగా సమాధానం ఇస్తున్నాడు. ఏ విధంగా మౌనంగా ఏ విధంగా ఇయ్యగలుగుతారు? లోతుగా విశ్లేషణ చేస్తే ఇక్కడ ఎవరైతే సాధకులు బ్రహ్మజ్ఞాన సిద్ధి కోసం తపించే సాధకులు ఎవరైతే ఉంటారో వారికి ఆ దక్షిణామూర్తి మౌనంగా ఉపదేశం చేస్తూ ఉంటాడు, జ్ఞానం ఇస్తూ ఉంటాడు. అంటే ఎవరైతే గురువును ఆశ్రయించి తీక్షణంగా మోక్షాపేక్ష కోసం ఆరాటపడుతూ అనుష్ఠాన రూపేణ సాధన చేస్తూ ఉన్నప్పుడు ఆ సత్శిష్యుడికి అంతరంగమందు అద్భుతమైన అనుభవాలు కలుగుతాయి. తన లోపల ఉన్న ఆ శక్తి అంతని పుంజుకొని ఆ పరబ్రహ్మ తత్వాన్ని ఆస్వాదించడం కోసం ఉర్రూతలూగుతున్నటువంటి ఆ శిష్యుడి యొక్క కల ఎప్పుడు నెరవేరుతుందంటే సాధన పరిపక్వమై సిద్ధి పొందినప్పుడే. సహస్రారమందు ఉన్న ఆ ప్రకాశ తత్వము ఎప్పుడైతే ఆ సశిష్యుడు అందిపొంది ఉంటాడో అప్పుడే ఆ శిష్యుడికి దక్షిణామూర్తి యొక్క కరుణ కలుగుతుంది. ఎలా అంటే దక్షిణామూర్తి అంటే ఎవరో కాదు, శిష్యుడు ఉత్తరముఖంగా ధ్యానం చేస్తూ ఉంటే గురువుని, ఉత్తరం అంటే ఊర్ధ్వ దిశన, ఊర్ధ్వంగా, ఊర్ధ్వమూలాదశాకం, ఊర్ధ్వంగా మూలం ఉంది, అదే దక్షిణామూర్తి. కింద శాఖలున్నాయి. అంటే ఈ ప్రపంచం నుండి పరమాత్మ వైపు వెళ్ళే ఈ ప్రయాణంలో సత్శిష్యుడు సహస్రారం వరకు వెళ్ళినప్పుడు ఆ సహస్రారంలో ఉన్నటువంటి ఆ గురుమూర్తిని ఎప్పుడైతే దర్శించుకుంటాడో, ఆ ప్రకాశాన్ని ఎప్పుడైతే అంతరంగమందు అనుభవిస్తాడో అప్పుడే జ్ఞానం ప్రబోధమవుతుంది. అంటే మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానాం. అంటే దక్షిణామూర్తి అంటే గురుమూర్తి, జ్ఞానము అంటే అఖండమైన జ్ఞానము ఎప్పుడు నశించనిది కాబట్టి అది యువ. అంటే యువ అంటే నశించనిది, ఎప్పుడు ఉండేది. ఎవరు వింటున్నారు అంటే వృద్ధులైన శిష్యులు వింటున్నారు. అంటే జనన మరణ చక్రంలో సాగుతూ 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 ఉన్నటువంటి శిష్యులు, వీళ్ళు వృద్ధులు. అయితే ఇంకా లేదు ఈ వృద్ధాప్యం వద్దు అని చెప్పేసి, జనన మరణ చక్రం వద్దని చెప్పేసి ఆ సశిష్యులు ఎవరైతే సాధన చేస్తూ ఆ పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకుంటారో అదే మౌన వ్యాఖ్యానం. ఆ సహస్రారంలో ఉన్నటువంటి ఆ ప్రకాశ జ్ఞానమే, ఆ అక్షయమే, ఆ అక్షర పరబ్రహ్మమే జ్ఞానాన్ని ఈ సత్శిష్యుడికి, సాధన చేస్తున్నటువంటి సత్శిష్యుడికి అంతరంగమందు అనుభూతి చెందుతాడు. ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు, జ్ఞానం మాట్లాడుతున్నారు, వైఖరి వాక్ వైఖరి వాక్ మాట్లాడుతున్నామంటే ఆ వైఖరి వాక్ ఎక్కడి నుంచి వస్తుంది? పరావాక్ నుండి వస్తుంది. ఆ పరావాక్కే దక్షిణామూర్తి యొక్క మౌనం. ఎప్పుడైతే సాధకుడు మనస్సుని మౌనం చేసుకుంటాడో, అంటే మనస్సుని పరిపరి విధాల భ్రమింపజేయకుండా మనస్సుని అమనస్కం చేసుకొని ఎప్పుడైతే సాధనలో సిద్ధి పొంది, అంటే సహస్రారం వద్దకు వెళ్ళి ఆ ప్రకాశ తత్వాన్ని, కోటి సూర్య సమప్రభ అంటారు, ఆ ప్రకాశ తత్వాన్ని ఎప్పుడైతే ఆ సాధకుడు గ్రహిస్తాడో అక్కడి నుండే జ్ఞానోద్భవం అవుతుంది. అదే దక్షిణామూర్తి ప్రబోధించినటువంటి మౌన వ్యాఖ్యానం. దక్షిణామూర్తి అంటే ఈ శిష్యుడు ఊర్ధ్వముఖ ప్రయాణం చేస్తూ ఉంటే, అంటే ఊర్ధ్వముఖ ప్రయాణం అంటే సాధన చేస్తున్నప్పుడు అధోగతిన ఉన్నాం మనం, ఇప్పుడు ఊర్ధ్వముఖ ప్రయాణం చేయాలి. అధోగతిన వచ్చి భూమిపైన పడ్డాము. లేదు, నేను జ్ఞాన స్వరూపాన్ని, నేను దక్షిణామూర్తిని తెలుసుకోవాలన్నప్పుడు ఆ సశిష్యుడు ఊర్ధ్వముఖ ప్రయాణం చేసినప్పుడు ఆ ఊర్ధ్వంలో, ఆ మూలంలో, ఊర్ధ్వమూలం అన్నప్పుడు ఆ మూలంలో ఉన్న ప్రకాశతత్వము ఆ దక్షిణామూర్తి. అంటే మనం ఉత్తర దిశగా ప్రయాణం చేస్తుంటే ఆ దక్షిణామూర్తి దక్షిణ దిక్కు నుండి ఆ సత్శిష్యుడు వస్తున్నటువంటి విధిని దక్షిణం వైపు నుండి ఉత్తరం వైపు చూస్తూ ఉంటాడు అని అర్థం. చూస్తూ ఉంటాడంటే ఈయన ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేస్తుంటే ఈయనకి, శిష్యుడికి దక్షిణముఖంగా అభయాన్ని ఇస్తుంటాడు. అంటే ఆ జ్ఞానాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఇదే శిష్యాస్తు మౌన చిన్న సంశయ అంటే శిష్యుడికి వచ్చినటువంటి అన్ని సంశయాలు, అన్ని ఏవేవి సంశయాలు ఉంటాయో అజ్ఞానంతో ఉన్న విషయాలు కానీ పటాపంచలైపోతాయి. ప్రతి దాన్ని అర్థం చేసుకునే విచక్షణా శక్తి అక్కడి నుండే వస్తుంది, సహస్రారం నుండే వస్తుంది. అయితే ఎవరైతే సాధన చేస్తారో వారికి సహస్రారమందు ఆ అక్షయ పాత్రను, ఆ దక్షిణామూర్తిని దర్శించినప్పుడు అక్కడి నుండే మనకు జ్ఞానం వస్తుంది. ప్రతీది మనం ఆ సంశయాలని నివృత్తి చేసుకునే యోగ్యత మనకు లభిస్తుంది. ఇక్కడ యువ అంటే ఆ దక్షిణామూర్తి యువకుడు, మనము అందరం సాధన చేసే వాళ్ళందరూ వృద్ధులం. కాబట్టి దక్షిణామూర్తి మౌనంగా మనకి బోధ చేస్తున్నాడు. అంటే మనం సాధన చేస్తున్నప్పుడు మన మనస్సుని అమనస్కం చేస్తున్నామంటే మౌనం చేస్తున్నట్టే. మనసు పరిపరి విధాల భ్రమింపజేయకుండా ఎప్పుడైతే మనస్సుని మనం అమనస్కం చేస్తామో అప్పుడే ఆ మనస్సు మౌనం అయిపోతుంది. ఎప్పుడైతే మనస్సు మౌనం అవుతుందో అప్పుడే ముని అవుతాం మనం. అప్పటిదాకా ముని కాలేము. అయితే ముని అయినప్పుడే మనకు ఆ దక్షిణామూర్తి యొక్క సాక్షాత్కారం జరుగుతుంది. మౌన వ్యాఖ్యానం అంటే మనం మౌనం అవుతే మనకు ఆ గురువు యొక్క కరుణా కటాక్షం, ఆ గురువు యొక్క జ్ఞానం మనకు లభిస్తుంది. మౌనం మనమైతే, మనం మౌనులం అవ్వాలి, మునులం అవ్వాలి, మునీశ్వరులం అవుతేనే మనకు దక్షిణామూర్తి యొక్క కరుణా కటాక్షం లభిస్తుంది. దక్షిణామూర్తి ఎవరు? ఉత్తర దిశన ఊర్ధ్వముఖంగా ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో, సాధన చేస్తున్నారో, ఉత్తమాధికారి ఎవరైతే అవుతున్నారో వారికి దక్షిణామూర్తి కరుణ లభిస్తుంది, అంటే జ్ఞానం లభిస్తుంది అని అర్థం. కాబట్టి మనం నిత్యం మౌనంగా ఉంటూ దక్షిణామూర్తి యొక్క బోధని, జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉందాం. దక్షిణామూర్తి అంటే సహస్రారంలో ఉన్నటువంటి ఆ ప్రకాశతత్వమే దక్షిణామూర్తి. మరి ఇక్కడ శిష్యులు ఎవరంటే ప్రతి సాధకుడు మనస్సుని అమనస్కం చేసినప్పుడు మనస్సు ఎలాంటి ఆలోచనలు చేయకుండా ఉన్నప్పుడు ముని మౌనంగా ఎప్పుడైతే మనస్సు ఆగిపోతుందో, మౌనం ఎప్పుడైతుందో అప్పుడు మాత్రమే మనకు ఆ పరావాక్, ఆ జ్ఞానం మనకు వస్తుంది. కాబట్టి గురువును చేరుదాం, దక్షిణామూర్తి లాంటి గురువును చేరుదాం, సాధన చేద్దాం, అసలైన దక్షిణామూర్తిని అందుకుందాం, ఆ స్వామి ఆ ప్రకాశ తత్వంలో ఐక్యమైపోదాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వేజన సుఖినో భవంతు. అందరికీ మరోమారు జై గురు.